ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే సరదాగా మీ అందరితో మాట్లాడాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది నేను మొన్న ఒక వ్లాగ్ చేశానండి, కాల్ చేసి మరీ అడిగారు, రాజేశ్వర్ గారు మీ వ్లాగ్ చాలా నచ్చిందండి మాకు, కాస్త వంటగదిలో మీరు చేసే పనులన్నీ చూపించండి అని కాల్ చేసి మరీ అడిగారండి. అందుకని చెప్పి నేను ఈ మినీ వ్లాగ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, రండి మన వీడియోలోకి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే మా పిల్లలు అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత నేను తోముకున్న గిన్నెలు ఇదిగోండి, ఇవన్నీ నేను తోమాను అనమాట. తోమాను కానీ ఎక్కడొక్కడ పెట్టలేదు, ఎక్కడొక్కడ పెట్టలేదు, వాటర్ అది ఉంటుంది కదా అని వదిలేసాను. ఆ తర్వాత కొంచెం కొంచెం అంటే క్యారేజీలు కట్టగా మిగిలింది మాత్రమే నేను తింటానండి, అంటే లేక కాదు, అదేంటంటే ఇంకా బద్ధకం అనమాట నా దగ్గరికి వచ్చేసరికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే నేను ఈ గిన్నెలన్నీ సర్దేస్తాను. నెక్స్ట్ ఏ ఏ ఖాళీ ఏ ఏ డబ్బాలు అయ్యి చూసుకుని సాయంత్రం చెప్పమన్నారు మా వారు, మా వారికి చెప్పాలన్నమాట. ఓకే, గిన్నెలు ఎలా సర్దేస్తారో చూడండి. నిజానికి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు మీ అందరితో మాట్లాడకపోతే అసలు నాకు ఏదోలా ఉంటుంది అనమాట. ఫస్ట్ నుంచి ఏదో ఒకటి మాట్లాడడం, వ్లాగ్ చేయడం, లైవ్ చేయడం నాకు అలవాటు అయిపోయింది. ఒకరోజు నేను వీడియో చేసి పెట్టకపోయినా నాకు ఏదో హెల్త్ బాగా ఫీలింగ్ వచ్చేస్తుందండి. కాకపోతే ఏంటంటే ఉదయం వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత నేను భోంచేసాను. ఇంకైతే ఇప్పుడైతే ఇంకేం తినాలనిపించట్లేదు, అందుకని చెప్పేసి మంచిగా టీ చేసుకుందాం. ఓకేనా? నేనైతే ఫ్రెండ్స్ ఎవరింటికి వెళ్ళినా వాళ్ళు నన్ను భోంచేయండి రాజేశ్వర్ గారు అనకపోయినా నేనేం ఫీల్ అవనండి, కానీ టీ మాత్రం ఇవ్వకపోతే మాత్రం చాలా ఫీల్ అయిపోతాను. అది కూడా ఇన్నర్ ఫీలింగ్, మీ అందరికీ చెప్తున్నాను. నాకు టీ అంటే అంత ఇష్టం అనమాట. చాలామంది లేడీస్ కోసం ఏమనుకుంటారంటే మేము ఆఫీస్కి వెళ్ళిపోతాము, మేము స్కూల్కి వెళ్ళిపోతాము, తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, చక్కగా సీరియల్ చూసుకుని కూర్చోవడమే కదా అనుకుంటారు. కానీ ఆ తర్వాతే కదా ఫ్రెండ్స్ మనకు పనులు స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు నాకేంటంటే నేను బయటికి వెళ్ళి షూట్స్ చేస్తున్నాను, అంతకుముందు జాబ్ చేశాను కాబట్టి జాబ్ చేసే ఆడవాళ్ళ కష్టాలు నాకు తెలుసు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ కష్టాలు కూడా తెలుసు. ఎందుకంటే ఈ రెండింటిని మేనేజ్ చేసుకోవడం చాలా కష్టం అండి, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇంకా విషయానికి వస్తే ఈరోజైతే నా షూట్ క్యాన్సిల్ అయిందన్నమాట. ఈరోజు నా షూట్ క్యాన్సిల్ అవ్వడం వల్ల నేను ఇంట్లో ఉన్నాను. లేకపోతే కనుక నేను కూడా ఇంకా బాక్స్లో వేసుకొని వెళ్ళిపోవడమో లేకపోతే మామూలుగా వెళ్ళిపోవడమో ఏదో ఒకటి చేస్తాను. నిన్నైతే మాత్రం చాలా బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఎందుకంటే చెప్పాను కదా, అంటే చెప్పానో లేదో నాకు గుర్తులేదు, మా తమ్ముడు గారి పాప మెచ్యూర్ అయిందనమాట. ఆ ఫంక్షన్ హడావిడిలో ఉన్నాను, మేనత్తను కదా. అంటే నేనేం చేసేది ఏం లేకపోయినా సరే ఫంక్షన్కి అటెండ్ అవ్వడమే నాకు పెద్ద బిజీగా అనిపించింది.
ఇంకేం ఫ్రెండ్స్ చెప్పండి, మీరంటే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఏంటి ఈవిడ మళ్ళీ మొదలు పెట్టేశారు అని మాత్రం అనుకోకండి, ఏంటి ఈవిడ మళ్ళీ మొదలు పెట్టేశారు అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే నేనైతే ఇంతవరకు వచ్చాను. ఇక ముందు కూడా ముందుకెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. నెక్స్ట్ నా ఎమోషనల్ వీడియోస్కి అయితే మీరు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. సొంత వాళ్ళే సపోర్ట్ చేయలేని ఈ రోజుల్లో మీరు నన్ను సొంత మనుషులు అనుకొని సపోర్ట్ చేస్తున్నారు. మీకైతే మాత్రం ఎప్పటికీ రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇదైతే మాత్రం నా ఫేవరెట్ గిన్నె అనమాట. మొన్నే కొనుక్కున్నాం నేను మా ఫ్రెండ్ వెళ్ళి, ఓన్లీ తాలింపులు వేయడానికి తీసుకున్నాను. ఇదైతే మాత్రం చాలా భలే నచ్చింది, బాగుంది కదా. నాకైతే ఫ్రెండ్స్ ఈ వంటగదిలోకి రాగానే ఒకటి అనిపిస్తుంది అండి, ఇదంతా నా రాజ్యం, ఇవన్నీ నా గుర్రాలు, నా ఏనుగులు, వీళ్ళందరూ నా నా భటులు అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఇది నాది, ఎందుకంటే ఇది నేను మాత్రమే క్లీన్ చేసుకుంటాను, నేను మాత్రమే తుడుచుకుంటాను, ఇందులో రెండో వాళ్ళకి హక్కే లేదు అనిపిస్తుంది అండి. ఈ వంటగది మాత్రమే ఈ ఇంటి మొత్తంలో నాది అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా చెప్పండి. ఒకవేళ అనిపించినట్టయితే నాకు కామెంట్ చేయండి. మా పిల్లి వచ్చేసింది చూడండి. టీ పెడతానని చెప్పేసి టీ పెట్టడం మానేశాను కదా, ఇప్పుడైతే మాత్రం ముందుగా టీ పెడతానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మొన్న కొన్నాము. దీన్ని ఆన్ చేయడం కూడా నేను మర్చిపోతున్నాను ఈ చిమ్నీని. అసలు నిజానికి ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీ అందరికీ ఒక వస్తువుని చూపిద్దామని చెప్పేసి అంటే నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను టీ తాగాలంటే అల్లం మాత్రం కంపల్సరీ ఫ్రెండ్స్, ఎందుకంటే అల్లం లేకపోతే నేను టీ తాగలేను. అలాగని యాలకులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా మాకెందుకమ్మా చెప్తున్నావు అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మరి మీకు చెప్పకపోతే ఎవరికండి చెప్పాలి? నేనేం చెప్పినా వినేది మీరే కాబట్టి మీకే చెప్తున్నాను. ఇదిగోండి పంచదార కూడా అయిపోయింది. వస్తువు ఏంటంటే ఒక ఐదు నిమిషాలు మీరు ఓపిక పట్టాలి, ఎందుకంటే అప్పుడే చెప్పొచ్చు నేను.
మొత్తానికైతే ఇదిగోండి ఇంకా గిన్నెలు కూడా పేర్చడం అయిపోయింది. నిజానికైతే ఈవినింగ్ మా పాప వచ్చి పేరుస్తానని చెప్పింది, కానీ నేను ఈలోగా ఏదో ఒక పని చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను ఇంక ఈ పేరు చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఈరోజు వర్షానికి, నాలుగు రోజులు వర్షానికి ఈరోజు ఫుల్ స్టాప్ పడిందండి. మరి రేపు ఏమవుతుందో మనకు తెలియదు. ఉన్న బట్టలు కూడా ఈరోజే వాష్ చేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే మాత్రం ఇంకా నేను డైలీ చపాతీ చేస్తున్నాను అనమాట. ఇంకా అందులో కర్రీ అది ప్రిపేర్ చేసుకోవడం ఇలాంటి పనులన్నీ ఉంటాయి. ఇంక ఈవినింగ్ టైంలో మ్యాక్సిమం నేను ఏ పని పెట్టుకోనండి, ఎందుకంటే ఓన్లీ వంట చేసుకొని తినడం వరకే, ఎంత పని చేసినా సరే మధ్యాహ్నం వరకు కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నాకైతే మా వారు ఒక గిఫ్ట్ ఇచ్చారు. అది చాలా ఉపయోగపడే గిఫ్ట్. ఆ గిఫ్ట్ చూసి నేను చాలా మురిసిపోయానండి. చూసాక మీరు కూడా మురిసిపోతారేమో చూడండి. ఈ రెండు నాకు గిఫ్ట్ కొనేసి ఇచ్చారు. అంటే ఈ రెండే కాదండి, వీటితో పాటు ల్యాబొటరీ వాష్ చేసుకున్న బ్రష్లు, బాత్రూమ్ క్లీన్ చేసుకునే బ్రష్, తర్వాత బట్టలు వేసుకునే మైలు బుట్టలు కూడా కొనేసి ఇచ్చారండి. ఇదిగో నీకోసం గిఫ్ట్ తీసుకొచ్చాను అన్నారు. అంతే. చూసారా ఎలాంటి గిఫ్ట్స్ వస్తాయో మనకి. మీకు కూడా అలాంటివి వస్తాయి అనుకోండి. ఇంకా అసలు విషయానికి వచ్చేస్తే ఇప్పుడు గిఫ్ట్ కోసం చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఈ గిఫ్ట్ ఏంటంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, మా తమ్ముడు కూతురు మెచ్యూర్ అయిందని. ఇదిగోండి నాకు వచ్చిన గిఫ్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఈ శారీ. ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు నా దగ్గర లేదు ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. ఎంతైనా పుట్టింటి వాళ్ళు ఇచ్చిందంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంక ఇది చూసి ఇంకా అందరికీ పిలిచి మరీ చూపించాను, చాలా మందికి చెప్పాను నాకు మా తమ్ముడు ఇచ్చాడు, మా తమ్ముడు ఇచ్చాడు అని. ఈ చీరే కట్టుకుని ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేసి నేను ఇంకొక పని కూడా చెయ్యాలనుకుంటున్నాను. అదేంటంటే కనీసం ఒక ఆరు నెలలు అవుతుందండి నా మిషన్ అయితే నేను తీయలేదు, పక్కన పెట్టేశాను ఇంటి పని బిజీ వల్ల. మిషన్ క్లీన్ చేసుకొని నేను ఈ బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటున్నాను. ఆ వీడియో అయితే మీకు కంపల్సరీ నేను రేపు పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ చీరకైతే పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అంటే ఈ చీర కన్నా మా తమ్ముడు నాకు పిలిచి ఇచ్చాడు కదండి, అదైతే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మురిసిపోతున్నాను అనమాట నిన్నటి నుంచి. టీ కూడా మరిగిపోయింది. ఇంక ఇంతే ఫ్రెండ్స్, నేను చేసే పనులు ఎలా ఉంటాయి అంటే చేయాలనుకున్న పని చాలా ఫాస్ట్గా చేస్తాను. ఆ తర్వాత ఒక దగ్గర కూర్చుని పోతూ ఉంటానన్నమాట. కాస్త చేసే పనికైతే మాత్రం అడ్వర్టైజింగ్స్ అయితే చేయనండి. చాలామంది టీ కూడా మరిగిపోయిందండి. ఇదైతే తాజ్మహల్ టీ కాదు కానీ వా తాజ్ అనే అడ్వర్టైజింగ్ మాత్రం నాకు ఇప్పుడు గుర్తొచ్చిందండి. ఆ అడ్వర్టైజింగ్లో ఒక మ్యూజిక్ వస్తుంది కదా, ఆ మ్యూజిక్ ఇప్పుడు నా మనసులో వినిపిస్తుంది అనమాట. ఎందుకంటే టీ తాగుతుంటే అంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మా తమ్ముడు ఇచ్చిన చీర కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ఇంటి ఆడపిల్లని మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తాను. ఓకేనా? Bye bye. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.